భారత దేశవాళీ క్రికెట్లో సర్ఫరాజ్ ఖాన్ మరోసారి తన బ్యాట్తో పరుగుల సునామీ సృష్టించేశాడు. అయితే విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా జరిగిన మ్యాచ్లో కేవలం 15 బంతుల్లోనే అర్ధశతకం బాది లిస్ట్ ఏ క్రికెట్లో అత్యంత వేగంగా ఈ మైలురాయిని అందుకున్నాడు. అయితే భారతీయ బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. టీమిండియా ఓపెనర్ అభిషేక్ శర్మ బౌలింగ్ను చీల్చి చెండాడుతూ ఒకే ఓవర్లో 30 పరుగులు రాబట్టడం అత్యంత విశేషంగా మారింది. అయితే బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ క్రీజ్లోకి వచ్చిన క్షణం నుంచి ప్రత్యర్థి బౌలర్స్ పైన విరుచుకుపడ్డాడు. తన సోదరుడు ముషీర్ ఖాన్ అవుట్ అయిన తర్వాత మైదానంలోకి అడుగుపెట్టిన సర్ఫరాజ్ ఖాన్ ఏ మాత్రం సమయం వృధా చేయలేదు. కనీసం ఒక్క బంతి కూడా సమయం వృధా చేయలేదు. Team India T20 opener Abhishek Sharma బౌలింగ్కి వచ్చాడు. ఆ ఓవర్ను సర్ఫరాజ్ ఖాన్ లక్ష్యంగా చేసుకున్నాడు. అయితే బీసీసీఐ వాళ్ళు ఒక్క మాటలో చెప్పాలి అంటే అభిషేక్ శర్మ అలాగే సర్ఫరాజ్ ఖాన్ ఇద్దరు కూడా కాంటెంపరరీస్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే సర్ఫరాజ్ ఖాన్ పాపం గుర్తింపు రాని ఒక అద్భుతమైన ఆటగాడు. తను ప్రతి విషయంలో కూడా తన దేశవాళీ క్రికెట్ రికార్డ్స్ చూస్తే తను తన ఊబకాయం ఉన్నా కూడా, అంటే వెయిట్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అసలు తన వెయిట్ అనేది మ్యాటరే కాదు, నేను ఎలా ఆడాలనుకుంటున్నానో అలాగే ఆడతాను అని చెప్పి అద్భుతమైన బ్యాటింగ్తో ఇరగదీసిన సర్ఫరాజ్ ఖాన్ ఎప్పుడో జాతీయ జట్టులోకి రావాలి. కాకపోతే అభిషేక్ శర్మకి మాత్రం కొద్దిగా యువరాజ్ సింగ్ రికమెండేషన్ వల్లనా లేకపోతే వేరే కారణాల వల్లనో తెలియదు కానీ బీసీసీఐ పెద్దపీటే వేసింది. మరి అది మైండ్లో పెట్టుకున్నాడో ఏమో తెలియదు కానీ అభిషేక్ శర్మ బౌలింగ్ రాగానే ఆ ఓవర్ను సర్ఫరాజ్ ఖాన్ లక్ష్యంగా చేసుకుని వరుసగా 3 సిక్స్లు 3 ఫోర్లు బాదాడు. అయితే ఒకే ఓవర్లో ఏకంగా 30 రన్స్ పిండుకున్నాడు. అతని హిట్టింగ్కు స్టేడియం దద్దరిల్లిపోయింది. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే అభిషేక్ శర్మ ఆల్మోస్ట్ కుప్పకూలిన పని అయిపోయాడు. విధ్వంసకర ఇన్నింగ్స్తో విజయ్ హజారే ట్రోఫీ చరిత్రలోనే అత్యంత వేగవంతమైన సెంచరీ రికార్డును సర్ఫరాజ్ ఖాన్ తన పేరుని లిఖించుకున్నాడు. జస్ట్ 15 బాల్స్లో 50 రన్స్ చేశాడు. అంటే 15 బాల్స్లో 50 రన్స్ చేశాడంటే అది సర్ఫరాజ్ ఖాన్కే దక్కింది. అయితే బీసీసీఐ వాళ్ళు కొంతమంది ఆటగాళ్ళ విషయంలో చాలా అంటే చాలా పట్టుదలగా ఉన్నట్టు ఉంటారు. ఫస్ట్లో సంజు శాంసన్ కానీ, లేకపోతే ఇప్పుడు సర్ఫరాజ్ కానీ, మధ్యలో ఇంకొంతమంది ఆటగాళ్ళు ఉన్నారులేండి. వాళ్ళు ఎంత అద్భుతమైన ప్రదర్శన చేసినప్పటికీ కూడా వాళ్ళ విషయంలో ఎందుకో బీసీసీఐ మనసు కరగదు. సెలెక్టర్లు ఏదో వంక చెప్తూ ఉంటారు, ఏదో ఒక రకంగా మాట దాటేస్తూ ఉంటారు. అది చాలా స్పష్టంగా మనం ఒకటి కాదు రెండు కాదు వరుస టోర్నమెంట్స్లో చూస్తూనే ఉన్నాం. దీనికి ముందు 2020-21 సీజన్లో బరోడా ఆటగాడు అతీత్ షెహా పేరిట ఉన్న రికార్డును కూడా సర్ఫరాజ్ అధిగమించేశాడు. తను 16 బంతుల్లో 50 కొట్టాడు. ఇది ఈ అబ్బాయి 15 బంతుల్లోనే 50 పరుగులు కొట్టేశాడు అనమాట. అయితే ఇప్పుడు 20 బంతుల్లో 62 పరుగులు చేశాడు. సర్ఫరాజ్ తన మెరుపు ఇన్నింగ్స్లో మొత్తం 20 బంతులు ఎదుర్కొని 62 పరుగులు చేశాడు. అయితే ఇందులో 7 ఫోర్లు, 5 సిక్స్లు ఉండడం విశేషం. అయితే ఇక అభిషేక్ శర్మ గురించి చెప్పాలి అంటే తను ఒక సూపర్ ఆటగాడు, తను డౌట్ లేదు. కానీ అభిషేక్ శర్మ ఒక్కడే సూపర్ ఆటగాడైతే కాదు కదా. బ్రహ్మాండమైన ఆట తీరు అటు సర్ఫరాజ్ ఖాన్కి సొంతమే. అటువంటి ఆటగాడిని ఖచ్చితంగా తీసుకోవాలి కదా, అంటే కన్సిడర్ చెయ్యాలి. అలా చేయటం లేదు. అయితే ప్రస్తుత విజయ్ హజారే ట్రోఫీలో సర్ఫరాజ్ ఖాన్ ఆకాశమే హద్దుగా రాణిస్తున్నాడు. గత 5 ఇన్నింగ్స్లో 75.7 సగటుతో 190.5 స్ట్రైక్ రేట్తో మొత్తం 303 పరుగులు సాధించాడు. ఇందులో ఒక సెంచరీ, 2 అర్ధశతకాలు ఉన్నాయి. ఇటీవల గోవాలో జరిగిన మ్యాచ్లో కేవలం 56 బంతుల్లోనే సెంచరీ బాదిన సర్ఫరాజ్ ఖాన్ మొత్తం 75 బంతుల్లో 157 పరుగులు చేసి ముంబైకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో కూడా తన స్ట్రైక్ రేట్ ఆల్మోస్ట్ 203 రేట్తో 329 రన్స్ ఉన్నాయి. సర్ఫరాజ్ ఖాన్ చూపిస్తున్న ఈ ఫామ్ చూస్తుంటే అంతర్జాతీయ మ్యాచ్ల్లో గనక సర్ఫరాజ్ ఖాన్కి అవకాశం వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ గేమ్ అయితే ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే బ్యాక్ బోన్ ఆఫ్ టీమిండియాగా మారే అవకాశం కూడా లేకపోలేదు. అయితే మరి ఇప్పుడు సర్ఫరాజ్ ఖాన్కి ఏదైనా ఒక శుభవార్త వస్తుందా అంటే ముఖ్యంగా అభిషేక్ శర్మ విషయంలోనే సర్ఫరాజ్ ఖాన్ చీల్చి చెండాడాడు. ఆ విషయం మనకి చాలా క్లియర్గా ఇప్పుడు విన్న తర్వాత అర్థమైంది కదా. అయితే సర్ఫరాజ్ ఖాన్కి ఒక అద్భుతమైన అవకాశం వాకిట్లో ఉందని చెప్పొచ్చు. అదేంటి అంటే నిన్న కాక మొన్న విజయ్ హజారే ట్రోఫీ ఆడుతున్న తిలక్ వర్మ ఒక గాయం కారణంగా, అంటే తనకి విపరీతమైన లోవర్ అబ్డామిన్ పెయిన్ వచ్చింది. ఆ పెయిన్కి కారణం తనకున్న ఒక స్మాల్ అనారోగ్యం అన్నమాట. ఆ అనారోగ్యానికి సంబంధించి తను ఇప్పుడు రాబోయే న్యూజిలాండ్కి సంబంధించిన సిరీస్తోనూ తను డ్రాప్ అయిపోయాడు. అలాగే ఫిబ్రవరిలో జరగబోయే T20 world కప్లో కూడా తను డ్రాప్ అయిపోయాడు. అయితే మరి తిలక్ వర్మ స్థానంలో ఎవరు రాబోతున్నారు అంటే ఇక్కడ చాలా పేర్లు వచ్చాయన్నమాట. అంటే చాయిస్గా ఎవరెవరిది వచ్చింది, శ్రేయస్ అయ్యర్ వచ్చింది, సర్ఫరాజ్ ఖాన్, ఇషాన్ కిషన్, రియాన్ పరాగ్, ఇలా ఒకటి కాదు దాదాపుగా ఒక అర డజన్ మంది ఇక్కడ పోటీలో ఉన్నారు. కాకపోతే ఫస్ట్ పెద్ద పీట ఎవరికి వేస్తారు అంటే ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్కే పెద్ద పీట వేసే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ కనుక శ్రేయస్ అయ్యర్ కాకపోతే మాత్రం నెక్స్ట్ ఆప్షన్ ఖచ్చితంగా సర్ఫరాజ్ ఖాన్ అని చెప్తుంది బీసీసీఐ. అంటే ఇండైరెక్ట్గా బీసీసీఐకి సంబంధించిన కొంతమంది అధికారులు ఇదే విషయాన్ని చెప్తున్నారు. అయితే ఒకవేళ అంటే శ్రేయస్ అయ్యరే మ్యాక్సిమం ఆ అవకాశాన్ని రాబట్టుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే శ్రేయస్ అయ్యర్ మొన్న విజయ్ హజారే ట్రోఫీలో వామ్మో అసలు నెక్స్ట్ లెవెల్ ఫామ్లో ఉన్నాడు. అంతేకాకుండా తనకి జరిగిన ఫిట్నెస్ పరీక్షలో కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడాడు. అయితే ఇక్కడ ఇంకొక స్మాల్ మెలిక ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 3-4 రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది న్యూజిలాండ్‌తో జరగబోయే సిరీస్. దానికైతే తిలక్ వర్మ రావడం అయితే ఇంపాసిబుల్. మరి టీ20 వరల్డ్ కప్ పరిస్థితి ఏంటి అంటే ఏమో తను వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ 4 వీక్స్ టైం ఉంది కదా! స్టార్టింగ్ మ్యాచెస్ చిన్న చిన్న జట్లతో జరుగుతాయి కాబట్టి ఆ జట్టు విషయంలో తిలక్ వర్మ ఎంట్రీ లేకపోయినప్పటికీ తర్వాత మ్యాచెస్‌కైనా అందుబాటులో ఉంటాడు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనం చెప్పాలనుకుంది ఏంటి అంటే తిలక్ వర్మ రాకపోతే మాత్రం శ్రేయస్ అయ్యర్‌కి, సర్ఫరాజ్ ఖాన్‌కి జట్టులోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే సర్ఫరాజ్ ఖాన్ విషయంలో అటు బీసీసీఐని ఇటు ఆడియన్స్ కానీ అంటే సోషల్ మీడియా వేదిక కానీ, ఎక్స్ ప్లాట్‌ఫామ్ పరంగా కానీ ఊచకోత కోస్తున్నారండి. ఎందుకు మీరు సర్ఫరాజ్ ఖాన్ సెలెక్ట్ చేయట్లేదన్న పాయింట్ మీద చాలా ఎక్కువగా కామెంట్స్, రీట్వీట్స్ వస్తున్నాయి. మరొక వైపు సీనియర్స్ కూడా అంటే సెహ్వాగ్ కానీ, సునీల్ గవాస్కర్ కానీ, అశ్విన్ కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఎందుకని సర్ఫరాజ్ ఖాన్ని తీసుకోవట్లేదు అంటూ కూడా చాలా తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. దీనికి తోడు సర్ఫరాజ్ ఖాన్ కూడా రోజు రోజుకి తన ఏంటో నిరూపిస్తున్నాడు. అతను అధిక బరువుతో బాధపడుతున్నాడంటే వెయిట్ తగ్గిపోవడం జరుగుతుంది. తన బ్యాటింగ్ బాగాలేదంటే బ్యాటింగ్ చేసి చూపిస్తున్నాడు. స్పిన్ ఎదుర్కోలేకపోతున్నాడంటే వెంటనే దానికి వెళ్ళిపోతున్నాడు. సో అక్కడ ఏదైతే ప్రాబ్లం వస్తుందో సర్ఫరాజ్ ఖాన్ ఇమ్మీడియట్గా దానికి రియాక్ట్ అవుతున్నాడు అనమాట. కాకపోతే తన బ్యాట్లకి ఏంటంటే పాపం ఐపీఎల్లో కూడా తనకంత ఇది రాలేదు. ఏదో ఒక నామినల్గా వెళ్ళిపోయాడు కానీ దీనిలోకి రావాల్సిన గుర్తింపు రావట్లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే విదేశీ ఆటగాళ్ళని ఎగబడి తీసుకునే ఈ ఫ్రాంచైజీలు లోకల్ దేశవాళీ క్రికెటర్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారు అనేది మెయిన్ మ్యాటర్ ఇక్కడ. బట్ ఎనీవే సర్ఫరాజ్ ఖాన్కి త్వరలోనే జాతీయ జట్టులోకి అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.